Hello friends, welcome to itsmachani YouTube channel. So present అయితే నేను అనంతపురం GR function straight అండి వినాయకుడు పెట్టుతున్నారు ఇక్కడ. సో ఇక్కడంతా మెయిన్ వచ్చేసి ఒక పెద్ద టీం అండి. సో వడ్డే వాళ్ళు వీళ్ళంతా కలిసి ఇయర్లీ ఇయర్లీ పెడుతున్నారు. సో ఇది నాకు తెలిసి ఇది 25 సంవత్సరాల పైన అయిందనమాట పెట్టబట్టి. ఇక్కడ ఎవ్రీ ఇయర్ అయితే నేను వస్తాను ఫ్యామిలీ తోటి. సో మెయిన్ ఈ వీడియో కాన్సెప్ట్ తీయడం ఏమంటే, సో చిన్నపిల్లలు, తర్వాత ముసలి వాళ్ళు, సో ఏజ్డ్ పర్సన్స్ అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళైతే ఈవినింగ్ టైమ్స్ కానీ మార్నింగ్ టైమ్స్ కానీ క్రౌడ్ ఉంటుంది. సో రాలేకపోతారు కాబట్టి సో వాళ్ళ కోసం అనేసి ఈ వీడియో ఉపయోగపడుతుంది అనేసి నేను వీడియో తీయడం జరిగింది. సో ఇది వచ్చేసి 18 అడుగుల వినాయకుడు అండి. ఇది 18 అడుగులు అయితే ఉంది. సో నేనైతే ప్రజెంట్ అయితే చూడండి లడ్డు హైట్ కూడా లేనమాట, లైక్ నేను హ్యాండ్ హైట్ కూడా లేనమాట. సో ఒకసారి ఊహించవచ్చు మీరు ఎంత పెద్ద వినాయకుడు అనేది. సో మెయిన్ ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే 20 రూపీస్ అండి టోకన్స్ ఇస్తారనమాట. సో అది వచ్చేసి చివరి రోజు వేలంపాట అయితే ఎలా వేస్తారో అదే విధంగా లక్కీ డ్రా అనే సిస్టమ్ అయితే ఇక్కడ ఉంది. సో 20 రూపాయలు అండి టోకన్ ఎవ్రీడే ఇస్తారు. సో లాస్ట్ రోజు ఎవరైతే లక్కీగా తగిలిందో వాళ్ళకైతే ఈ లడ్డు అయితే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఇక్కడికి దర్శనానికి ఎవరైతే వస్తారో ప్రతి ఒక్కరూ సో 20 రూపీస్ పెట్టి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరూ టోకన్స్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. Thank you.